Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పాలకోడు విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు ధర పలికింది. పాలకోడు two hundred rupees to four hundred rupees. Kuppam రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు. Kuppam two fifty rupees to four eighty rupees. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. Anantapur two hundred rupees to four hundred rupees. Hosur నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు. Hosur four hundred rupees to seven hundred rupees. Kalikiri రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. Kalikiri two hundred rupees to four hundred rupees. Madanapalle ఐదు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు. Madanapalle five hundred rupees to eight fifty rupees. Kolar మూడు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు. Kolar three hundred rupees to five eighty rupees. Kalakada రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Kalakada two fifty rupees to five fifty rupees. Vaddipalli మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు. Vaddipalli three fifty rupees to six seventy rupees. Chintamani మూడు వందల నుంచి ఐదు వందల పదహైదు రూపాయలు. Chintamani three hundred rupees to five fifty rupees five fifteen rupees. Palamaner రెండు వందల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు. Palamaner two hundred rupees to four eighty rupees. V Kota మూడు వందల నుంచి ఐదు వందలు. V Kota three hundred rupees to five hundred rupees. Punganur రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Punganur two hundred rupees to four fifty rupees. Bagepalli రెండు వందల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు. Bagepalli two hundred rupees to four seventy rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you.